కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో mahabubnagar జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన యాదవ నాయకులు mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారిని ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి ఆయన మాట్లాడుతూ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు ఆదేశానుసారం వివిధ పార్టీలకు చెందిన నాయకులను, కార్యకర్తలను పార్టీలో చేర్చుకోవడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. పార్టీలో చేరిన ఏ కార్యకర్తకు అయినా సముచిత స్థానం కల్పించి బాధ్యతలు కూడా అప్పగిస్తామని ఆయన స్పష్టం చేశారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికల్లో కంటే ఎక్కువ మెజారిటీతో mahabubnagar, నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేసేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని, mahabubnagar మున్సిపాలిటీలోని 49 కౌన్సిలర్లను రాబోయే ఎన్నికల్లో గెలిపించుకోవాలని, సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీలో కేవలం ఆ కుటుంబ సభ్యులే మిగులుతారని తెలిపారు. telangana రాష్ట్ర ప్రజలను బెదిరించి పీడించిన బీఆర్ఎస్ నాయకులు ఒక్కొక్కరు ఇక జైలు పాలు కాక తప్పని పరిస్థితి అని స్పష్టం చేశారు.
పట్టణంలోని యువ నాయకులందరికీ కూడా ఆహ్వానం. భవిష్యత్తులో మీ అందరికీ కూడా సముచితమైన స్థానం, బాధ్యతలు పార్టీ నుంచి వస్తాయి. మన అందరి లక్ష్యం ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎమ్మెల్యే ఎన్నికల కంటే కూడా ఎక్కువ ఓట్లు మనం తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలి. రెండు పార్లమెంటు నాగర్ కర్నూలు కావచ్చు, mahabubnagar కావచ్చు, రెండు పార్లమెంట్లో కూడా భారీ మెజార్టీ తీసుకోవాలా. మిగతా పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఏదో కొద్ది మంది మినహాయించి అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వద్దాం అనుకుంటున్నాను. అందరినీ కూడా చేర్చుకోమని చెప్పి పార్టీ పిసిసి అధ్యక్షులు కూడా మాకు సంకేతం ఇచ్చిండ్రు. కాబట్టి పట్టణంలో ప్రతి వార్డులో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి. రాబోయే ఎంపీ ఎలక్షన్సే కాదు, ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థల మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్స్ లో కూడా మనం 49 వార్డులకు 49 వార్డులు మనం గెలిస్తేనే మన పార్టీ బలోపేతమైనట్టు. ఆ దిశలో మీరు అందరూ ప్రయత్నం చేయాలా. ఇక మీరు చూస్తా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులే పార్టీని వదిలి వలసపోతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కుటుంబం తప్ప ఇంకెవరు మిగిలిన పరిస్థితి లేదు. చాలా మందిని క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వాళ్ళని కాంగ్రెస్ పార్టీ ఆపుతుంది, చేర్చుకోవట్లే. కానీ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో చాలా మంది నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. కల్వకుంట్ల కుటుంబం మొత్తం కూడా జైలు పాలు కావడం ఖాయం. వాళ్ళు చేసిన అవినీతి కూడా వాళ్ళ బండారం అంతా బట్టబయలు అవుతా ఉంది. కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు, రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీలు వాళ్ళు చేసిన అవినీతి పనులను ఒక్కొక్కటిగా వెలికి తీస్తా ఉన్నారు. వాళ్లకు వత్తాసు పలికిన స్థానిక నాయకులు కూడా జైలు పాలు కావడం ఖాయం. మొత్తం telangana రాష్ట్రంలో ప్రజలను పీడించుకొని దోచుకున్న ప్రతి బీఆర్ఎస్ నాయకుడు కూడా వాళ్ళ అవినీతి చిట్టా ఖచ్చితంగా బయటికి వస్తది, బయటికి తెస్తది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మిగతా నాయకులందరూ కూడా మేలుకొని ఆ జైలు కోయే బ్యాచ్ లో ఉండే నాయకులతో అంటి కాకుండా బయటికి వచ్చి ప్రజాక్షేమంలో, ప్రజా సంక్షేమం వైపు, ప్రజల సేవ కోసం కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చెప్పి నేను ఆహ్వానిస్తా ఉన్నాను. మీ అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇది కోఆర్డినేట్ చేసిన మా మిత్రులు రమేష్ యాదవ్ గారు, ఇంకా మిగతా అందరి మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
పేరు చెప్పాలా? ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆకర్షితులు. ఎందుకంటే కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఈరోజు మా యాదవ సంఘం బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల కానీ ఆకర్షితులై సీఎం గారికి మా యాదవ్ తరపున కృతజ్ఞత తెలుపుతూ, అలాగే మేము సేవకుల పాలకులం కాదు, మేము సేవకులు అని నినాదంతో యెన్నం శ్రీనివాస ఎమ్మెల్యే గారితో, అలాగే మా సిరాజ్ ఖాదర్ కానీ, మన లక్ష్మణ్ యాదవ్ గారు కానీ, మన ఎంఎస్ఆర్ సురేందర్ రెడ్డి గారి, మన వినోదన్న కానీ, వారందరి ఆధ్వర్యంలో మా పాత ఆత్మబంధువులు వాళ్ళ ఆధ్వర్యంలో చేరుకోవడం ఈరోజు నాకు కుటుంబ సభ్యుల్లాగా ఫీల్ అవుతున్నా. అలాగే మేము మా వార్డు తరపున కానీ మా పార్టీకి తరపున కానీ ఎల్లవేళలా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారికి మళ్ళీ ఒకసారి యెన్నం శ్రీనివాసరెడ్డి కృతజ్ఞత తెలుపుతున్నాం. జై.
పార్టీలో జాయిన్ కావడం చాలా సంతోషకరం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము కూడా గత ప్రభుత్వంలో ఉన్నాము. కాకపోతే యాదవులకు సముచిత స్థానం కాంగ్రెస్లో ఉందని భావించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే యాదవ కార్పొరేషన్ కూడా cm revanth reddy గారు ప్రకటించడం పట్ల, అలాగే బీసీలు అందరికీ సముచిత న్యాయం కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి ఈరోజు దానికి ఆకర్షితులమై మేమందరం టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆహ్వానించిన ఎమ్మెల్యే గారికి మరియు ఇక్కడ ఉన్న అందరి పెద్దలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank.
BC Yadava corporation government, Congress government వచ్చి రేవంత్ రెడ్డి గారు యాదవులని దృష్టిలో పెట్టుకొని కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు. అట్లాగే మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి, మేము 10 సంవత్సరాల నుండి మా సార్ ఎప్పుడు వస్తాడో mahabubnagarకి అని చెప్పి mahabubnagar ప్రజలు ఆత్మశాంతిగా నిద్రపోతున్నారు అని మేము కోరుకుంటున్న కోరిక నెరవేరినందుకు మాకు ధన్యవాదాలు, సార్కు ధన్యవాదాలు. mahabubnagar పట్టణ ప్రజలారా, మా కాన్స్టిట్యున్సీ ప్రజలారా, మీరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించినందుకు మీకు ధన్యవాదాలు. మేము కూడా యాదవులు గతంలో గొర్రెలు ఇస్తామని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టి యాదవులకు 44,000 రూపాయలు కట్టిపించి కట్టండి కట్టండి అని చెప్పి మమ్మల్ని గొర్రెలాగానే యాదవులను కూడా బలిపశులను చేసి మొత్తము అప్పుల పాలయ్యి మేము కట్టి ఒక విడత ఇచ్చి ఆ విడతను కూడా ఆంధ్ర ప్రాంతంకు గొర్రెలని దోలిచ్చి ఆంధ్ర ప్రాంతంకి వెళ్ళి కూడా మాకు గొర్రెలు ఇచ్చి అక్కడికి వెళ్ళి తీసుకురాను, ఇక్కడికి వెళ్ళి తీసుకుపోను. ఈ దళారీలే బతికిండ్రు కానీ యాదవులు ఎక్కడ చరిత్రలో బాగుపడ్డ రోజు కూడా లేదు. ఆ పార్టీ మిమ్మల్ని మేలు చేస్తాము, యాదవులకు మేము 2000 స్కీములు తెస్తామని చెప్పి ఆ విధంగా యాదవులని మభ్యపెట్టి గ్రామాలలోకి వెళ్ళి లీడర్లంతా యాదవులను మభ్యపెట్టి వాళ్ళని దోసుకొని తిన్న ప్రభుత్వమే గత ప్రభుత్వము, kcr గారు ఉన్న ప్రభుత్వము. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక గతంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఊరికి ఊరికి 400 300 ఇండ్లు ఇచ్చి బీద ప్రజలని ఆదుకున్న పార్టీ అంటే ఒక ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. బీద ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు ఆశాదోషైన కాంగ్రెస్ పార్టీ ముందంజలకు రాబోయే కాలంలో సెంటర్లో కానీ కేంద్రంలో కానీ మొత్తం కాంగ్రెస్ పార్టీ వస్తుంది. బీద ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఉండాలి. ఎవరు ఎక్కడైనా ఎవరింటికి ఎవడన్నా పోవచ్చు. గతంలో ఉన్న పాలకులు అసలు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాలంటే భయపడిపోయేది. నా తోడికి పోలీసులు ఎప్పుడు వస్తారో, నన్ను ఎప్పుడు పట్టుకపోతారని భయప్రాంతంలో బతికిండ్రు పాలమూరు ప్రజలంతా. ఇప్పుడు యథార్థంగా గొర్రె కాపర్లు కానీ, జనాలు, గౌండ్లు కానీ, ముదిరాజులు కానీ, ప్రతి ఒక్క పాలకులందరూ అన్ని కులాలు ఇవాళ ఆత్మశాంతిగా నిద్రపోతున్నారు పాలమూరు ప్రజలందరూ.
అన్ని కులాలు,
అందరికీ ధన్యవాదాలు ఈ ఉపన్యాసం ఇచ్చినందుకు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, యెన్నం శ్రీనివాసరెడ్డికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మేము యాదవులను కలుసుకోము పోవడం అంటే బీఆర్ఎస్ పార్టీ ఇడిచి పోవడం ఏంటంటే మాకు ఎక్కడ అభివృద్ధి జరగలేదు. మేము ఏడన్నా మాట్లాడాలన్నా ఇబ్బంది ఉండే, ఎక్కడన్నా మేము ఏమన్నా ప్రశ్న చేయాలంటే ఇట్లా భయపడుతుంటే మా యాదవులం కానీ ప్రతి కులం కానీ. ఈరోజు మేము స్పష్టంగా మా మనసు పూర్తిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యడం అయింది. దానివల్ల మాకు గొల్రా డీడీలు కట్టి ఇట్లా ఎవరు ప్రశ్నించడానికే కట్టించుకున్నారు కానీ దాని గొల్రా డీడీలు ఏందనేది ఎవరు అడగకపోవడం గిట్లా మేము మస్తు సార్లు ప్రయత్నించినాం. దాని గురించి ఎక్కడ పోయినా ఏం ప్రశ్న లేదు, నా తిప్పలు నాకుంది మీది ఏంది అనేది దాన్ని బట్టి వాళ్ళు మాట్లాడినరు. దాన్ని బట్టి ఈరోజు డీడీలది కానీ మా యాదవులకు సాయం చేయాలంటే మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో జైనింగ్ కావడం ఉంది. మేము గిట్లా ఎందుకు జాయిన్ అయినది దాన్ని బట్టి మేము చెప్పేది ఏంటంటే మాకు
Audio Jungle.